భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం వెలిశాల గ్రామానికి చెందిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, ఏఓబీ స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శి, చర్చల ప్రతినిధి గాజర్ల రవి అలియాస్ గణేష్ వారి స్వగ్రామంలో వెలిశాలలో సంస్కరణ సభ నిర్వహించారు.
ఇదంతా మనకు అర్థమవుతుంది. పేదల చరిత్ర అంతా బలిదానాల చరిత్రే, అందులో అమరవీరుల చరిత్ర. నాటి తెలంగాణ సాయుధ పోరాటం నుండి, నక్సల్బరి నుండి, శ్రీకాకుళం సాయుధ పోరాటం నుండి ఆ చెప్పడం విని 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 తరతరాలుగా ఏమి కావాలో తెలుసుకున్న వాళ్ళే ఈ విప్లవకారులంతా. ప్రభుత్వం పదే పదే పిలుస్తుంది, రండి మీరు సరెండర్ అవ్వండి అని. మాలాంటి వాళ్ళు చాలామంది అమరుల రక్త సంబంధికులము, అట్లాగే విప్లవ సానుభూతి పరులు, ప్రజలు ఈ రక్తపాతాలను చూసి చర్చలు జరిగితే బాగుండు అని ఒక అప్పీల్ చేసుకోవడం జరిగింది. అది మావోయిస్టు పార్టీకి. ఇప్పుడే కాదు, గతంలో చంద్రబాబు కాలంలో కూడా అమరుల రక్త సంబంధికులంతా కలిసి ఇన్ని దుఃఖాలు భరించడం కష్టంగా ఉంది, కుటుంబాలని కోల్పోయి మేమంతా కూడా ఆ వెలితిని జీవితాంతము మోస్తున్నప్పుడు ఆ దుఃఖాన్ని తరతరాలుగా భరించడం ఎంత కష్టంగా ఉందో అంత కష్టంగా ఉంది. మీరు విప్లవకారులు, మీకు సిద్ధాంతం ఉంది, మీరు ఈ రాజ్యాన్ని ధిక్కరిస్తున్నారు, ప్రాణత్యాగాలకు సిద్ధపడుతున్నారు. అది మాకు బాధాకరమే అయినా కూడా ఒక మంచి కోసం ప్రాణం ఇవ్వడం అనేది గర్వకారణమే. ఒక దొంగగానో, ఒక లంగగానో, లేదా నిజాయితీ లేని రాజకీయ నాయకుల్లాగానో బతకడం కంటే నిస్వార్థంగా ప్రజల కోసం ప్రాణాలు ఇవ్వడం అనేది ఎంతో గొప్పదని ఇప్పటి వరకు 15,000 మంది అమరులయ్యారు. ఆ 15,000 మంది కుటుంబ సభ్యులంతా కూడా మేము వాళ్ళని సగౌరవంగానే జోహార్లు అర్పిస్తూనే, ఆ కన్నీళ్ళను ఒత్తుకుంటూనే, ఇంకా మాలాంటి వాళ్ళు కొద్దిమంది వాళ్ళ పిల్లలు ఇంకా లోపల ఉన్నారు గనక, లేదా వాళ్ళు లేకపోయినా కూడా ఈ అమరులు దేనికోసం ఈ రక్త తర్పణ చేశారో ఆ లక్ష్య సాధన కోసం ఇంకా పనిచేస్తున్న వాళ్ళు ఎక్కువ కాలం పనిచేయాలి అని అంటే ఏమైనా అవకాశం ఉందా అని మన పరిధిలో మనం ఆలోచించినప్పుడు కేవలం ఏమైనా చర్చలు చేస్తే పిచ్చి ఆశ, మనిషికి దింపుడు గల్లం ఆశ అంటాం చూడండి, ఆ ఆశ మనకు మాత్రమే ఉంటుంది. అంటే కనుక ఏమైనా కొంచెం ఈ ప్రభుత్వంలో కదలిక వస్తుందేమో అని ఒక పిచ్చారు. పదే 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 వీళ్ళంతా చెప్తూనే ఉన్నారు. చంద్రబాబు కాలంలో కావచ్చు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి టైం గారు మావోయిస్టు రహిత భారతం అనుకున్నారు. అందుకని ఆ చంపడం కోసమే వాళ్ళు ఆ పని చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రజాభిప్రాయాన్ని గౌరవించాలి. ప్రజల పక్షాన పోరాడుతున్నాం అనే వాళ్ళు ఖచ్చితంగా ప్రజాస్వామిక పద్ధతులు బట్టి ప్రజలు అంటే మన అన్నవాళ్ళు చనిపోవడానికి ఒక 4 రోజుల ముందు అందరి కుటుంబాల దగ్గరికి పోలీసులు వచ్చారు. ఇట్లా గతంలో లాగా కౌన్సిలింగ్ చేయడానికి రాలేదు. కుటుంబాలను అడగండి, అందరి దగ్గరికి పోలీసులు వచ్చి చెప్పింది ఒకటి. ఇక్కడ గాయమైంది కానీ సన్నగా. ఆ వీరురాళ్ళకి అందరికీ వినామ్రంగా జోహార్లు అర్పిద్దాము. ఈరోజు వాళ్ళంతా చనిపోవచ్చు, కానీ మళ్ళీ విత్తనం మొలకెత్తుతుంది. వాళ్ళ రక్తం ఈ భూమిలో ఇంకింది. అమరవీరుల ఆశయాలను పోరాడదాం రాజహింసకు వ్యతిరేకంగా.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, ఇప్పుడు.
ఈ పాటను మధుప్రియ, సింగర్ మధుప్రియ, రేలారే గంగా ఇద్దరు కూడా నిన్ననే స్టూడియోలో పాడడం జరిగింది. ఇంకా పూర్తి పాట దాన్ని ఎడిటింగ్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి మీ అందరి ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
రోదన చెందిందో ఆ రోదన చూసి వెంటనే దాన్ని ఒక పాట రూపంలోకి మలచడానికి పూనుకొని ఈ పాటను చెల్లెళ్ళిద్దరూ గంగా మధుప్రియతో పాడించి ఈ పాట సీడీని ఇక్కడ రిలీజ్ చేయడము చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే ఇంకా కూడా మా త్యాగాలు మిగిలే ఉన్నాయి. ఇప్పటిదాకా ఏ పీడిత ప్రజల హక్కుల కోసం అయితే ఎంతోమంది అమరవీరుల్లాగా, ఎంతోమంది విప్లవకారుల్లాగా, ఎంతోమంది ఉద్యమకారుల్లాగా మా కుటుంబం కూడా పోరాట జెండాను ఎత్తుకొని జీవితాలని ప్రాణాలని ఫలంగా పెడుతూనే పోరుబాటులో ముందుకు సాగుతున్నది. అయితే ఇంతమంది మొన్న రవణ శవం వస్తే ఆయనను చూడడానికి వచ్చినటువంటి వేలాది మంది కానీ ఇవాళ ఎంతో దూరం నుంచి కూడా శ్రమ కోర్చి ఈ సభకు వచ్చినటువంటి వాళ్ళని కానీ చూస్తే నాకు అనిపిస్తున్నది ఇంకా మా త్యాగం మిగిలే ఉన్నది. మేము ఇంకా ఈ ప్రజల కోసం చేయాల్సినటువంటి రుణం మాకున్నది. తప్పకుండా ఆ రుణభారం మా మీదున్నది. ఆ బాధ్యతను నిర్వర్తించడానికి నేను శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాం.